M news కి స్వాగతం. ఏడిద గ్రామ YSR గ్రామ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ పదమూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏడిద గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తమ పార్టీ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచుకున్నారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా Z P T C Kurupudi Bhavani Rambabu, vice M P P Pasumarthi Nageswararao, society chairman Ramasetti Srihari, M P T C Patnala Nagababu, senior Y C P నాయకులు చిలుకూరి బుజ్జి, బేతా వెంకటేశ్వరరావు తదితరులు విచ్చేశారు. ఈ సందర్భంగా పలివెల సుధాకర్ మాట్లాడుతూ పేదల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత వైఎస్ఆర్ పార్టీ ఇస్తుంది అన్నారు. తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పాలన ఎంతో ఆదర్శనీయంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బూరిగ జానీ, పరమటి తరుణ్, చంద్రమల్ల బుల్లి వీరయ్య, వాసిరెడ్డి అర్జున్, తేలు శ్రీనివాస్, మల్లిపూడి గోవింద్, బండారు కృష్ణ, కొండేటి కాళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏడిద గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన్న ఈరోజు ఏడుదలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ రోజున పార్టీ ఆవిర్భావ దినోత్సవం కారణంగా జెండా ఆవిష్కరించి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. రాబోయేది మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పానని వారంతా కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాకుండా భారీ సంఖ్యలో జనం వచ్చారంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ, ఈరోజు విశేషంగా ఆయన చేస్తున్న రాష్ట్రంలో చేస్తున్న యొక్క అనేకమైన పథకాలు ప్రజల్లో గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం, తన తండ్రి రాజశేఖర రెడ్డి గారిని యొక్క ఆశలకు నెరవేర్చుకుంటూ ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క కార్యక్రమాలు చేయడం, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకథనం ఎగరేస్తుందని భారీ స్థాయిలో మన యొక్క తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేకి గెలుపొందడం ఖాయమని చెప్పారని తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఏడిద వైఎస్ఆర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రెండు వేల పదకొండు మార్చి పన్నెండో తారీఖున పార్టీని ఇడుపులపాయలో స్థాపించడం జరిగింది. అప్పటికి పార్టీని స్థాపించడానికి కారణం ఏంటంటే ఆయన తండ్రి రెండు వేల తొమ్మిదిలో మరణించడం వల్ల కాంగ్రెస్ ఆయన ఓదార్పు యాత్ర చేస్తానంటే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఓదార్పు యాత్ర చేయడానికి వీలు లేదని చెప్పడంతో ఆయన ఆలోచించి ఆయనకున్నటువంటి ఎంపీ పదవికి వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి మేము కొత్తగా పార్టీని ప్రవేశపెడతామని చెప్పని ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల పదకొండు పదకొండు మార్చిన ఇడుపులపాయలో ఆ రోజు ప్రకటించారు. ఆ మన్నాడే పార్టీ ఏర్పాటు చేసినట్టుగా నిర్ణయం తీసుకున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.